జమ్మికుంట పట్టణంలో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం భాగంగా శుభ్రత పనులు కొనసాగుతున్నాయి. మూడవ రోజు శుక్రవారం నాడు మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ ఆదేశాల మేరకు అధికారులు, సిబ్బంది కలిసి నాయని చెరువు కట్టపై పేరుకుపోయిన గడ్డి, ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మేనేజర్ జి రాజిరెడ్డి మాట్లాడుతూ, నేను స్వచ్ఛత వైపు పిలుపును అందరి ముందు నిలబెట్టామన్నారు. ప్రజలు, ముఖ్యంగా యువత పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు ముందుకు రావాలి అని ఆయన పిలుపునిచ్చారు.
జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్. పరిశుభ్ర భారతావని గాంధీజీ కల నిజం చేయిలా కరసేవ కొనసాగిద్దాం. ఒకే జట్టులా ఇదో దీక్షలా శుభ్రం చేద్దాం మన దేశాన్ని. జనజాగృతే సాక్షిగా ప్రపంచానికే స్ఫూర్తిగా భరత జాతి ఘన కీర్తి చేతల్లో చూపించరా. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై.
ఈ కార్యక్రమంలో senior assistant Bhaskar Srinivas, junior account officer Rajasekhar Reddy, junior accountant Anil, sanitary ఇన్స్పెక్టర్లు మహేష్, సదానందం, జూనియర్ అసిస్టెంట్ మధుసూదన్, బిల్ కలెక్టర్లు, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.